నంద్యాల జిల్లా పాములపాడు మండలం వేంపేట గ్రామంలోని చెంచు కాలనీలో నంద్యాల జిల్లా ఎంపీ బైరెడ్డి శబరి ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక ప్రధాన కార్యదర్శి కాకరవాడ చిన్నా వెంకటస్వామి, పాములపాడు టెలికాం మండల నాయకుడు రమేష్ నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. చెంచుల పిల్లలు చదువుకొని చైతన్యవంతులు కావాలని, పిల్లల గురించి ప్రభుత్వం ఎన్నో స్కూల్స్ మంచి కార్యక్రమాలు చేస్తుందని అన్నారు. పిల్లలు పనికి పంపిస్తే తల్లిదండ్రులపై చర్యలు తీసుకోవాలని, పిల్లలు చదువుకునేలా అధికారులు స్కూల్ టీచర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో జూపాడు బంగ్లా జంగాలపరి పరిగ సుంకర్ణ, కేవీ శివారెడ్డి, మధుసూదన్ రెడ్డి, జగదీశ్వర్ నాయుడు, రవీంద్రారెడ్డి, జాను వేమారెడ్డి, మాజీ సర్పంచ్ రామసుబ్బయ్య, సుబ్బమ్మ, రామకృష్ణ, మండల నాయకులు కుర్వా రమేష్, మండల అధికారులు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళు రాకున్నారు, పిల్లలు పారిపోతున్నారు, కొరత చేస్తారంటే ఇంకా మన కాడ పెట్టుకొని వాళ్ళ అధికారులను అధికారులను ఏమంటాం?
లేలే నేను వచ్చి కూర్చుంటాను చూడు. మళ్ళా చిన్న పిల్లలు గనక పనికి పోయినారంటే అది క్రిమినల్ కేసు అవుతుంది. అడుగు పోలీస్ సార్ని అడుగు, చెప్పండి సార్ ఒకసారి,
అందుకే తీసుకుపోయి ఒక రోజు అంతా స్టేషన్లో వదిలి
రావాలమ్మా మీరందరూ.
ఒకసారి వినండి.
తొలగిపోతారు.
పిల్లలను స్కూల్కి పంపించకుంటే మీ మీద కేసులు పెడతాం చూడమ్మా.
మీరు పిల్లల్ని పంపిస్తే స్కూల్కి పంపిస్తే ఏ పనులకు పంపిస్తే కేసులు అవుతాయి, అర్థమైందా? పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లల్ని పనులకు పంపించకూడదు, స్కూళ్ళకే పంపించాలా. ఇవన్నీ మధ్యాహ్నం భోజన పథకాలు అవన్నీ ఉన్నాయి కదా, కేసులు వేసే పని లేదు, ఏం లేదు.
అన్ని భోజనము, టిఫిను, బుక్కులు అన్ని ఇస్తారు, బట్టలు.
ఏం లేదు, పొద్దున చిన్న స్నానం చేయించి స్కూల్కి పంపించేస్తే అయిపోయా.
ముందు తల్లిదండ్రులు కూడా శ్రద్ధ లేదు.
ఒకటి రెండు జతలు ఉంటాయి.
లే నేను వచ్చి కూర్చుంటాను చూడు, ఇక్కడే వచ్చి కూర్చుంటా. మీ పిల్లలకి నేనే చదువు చెప్పిస్తా.
ఏమన్నా ఉంటాయి ఎవరికన్నా స్కూల్ డ్రెస్సులు ఏమన్నా స్పాన్సర్
ఇంకా ఊరికే ఇది చేస్తే అదే ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురండి, పిల్లల్ని తీసుకొని పోతున్నారు.
గవర్నమెంట్ కాదమ్మా, గవర్నమెంట్ స్కూల్లోనే ఉన్నాయి కదా వాళ్ళ డ్రెస్సులు. ఇదో ఒక రెండు డ్రెస్సులు ఉంటాయి, ఆ రెండు డ్రెస్సులు ఒకటి ఉతికేసి ఒకటి వేసి పంపిస్తా ఉంటే అయిపోతుంటాయి కదా. ఏమే మేడం, కొంచెం మేము కూడా కాన్సన్ట్రేషన్ చేస్తాం మేడం.
మీరు కౌన్సిలింగ్ చేయండి. ఆ ఇద్దరు పిల్లలు ఎవరు కౌన్సిలింగ్ ఇవ్వండి వాళ్ళకు.
ఓకే,
వాళ్ళిద్దరు వాళ్ళు ముప్పై స్ట్రెంత్ వస్తా అంటున్నారు కదా కొంచెం.
లేదు లేదు పిలిపిస్తాను నేను పిలిపిస్తాను సార్.
లే మీ వల్ల అన్ని వేస్ట్ అవుతున్నాయి చూడు. ఈ బిల్డింగ్ ఎందుకు కట్టినాము, ఎందుకు? మీరు నిజంగా బాగా ఉపయోగించుకుంటే మీకు ఇళ్ళ పట్టాలు అన్ని వస్తాయి కదా. ఈడ మీరు ఉపయోగించుకోవడంలే.
అది కాక మళ్ళీ సమస్య మేడం, మాకు ఏదన్నా వచ్చినా అసలు మా దాకా ఏది రానియరు మేడం. తలార్లు ఇవారు వాళ్ళు అసలు మాకు ఏం పట్టించుకోవడం లేదు.
అమ్మా వాళ్ళని పక్కన పెట్టు, వాళ్ళు పట్టించుకుంటారో లేదో.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఏదైనా విషయమైనా వాళ్ళ ద్వారా కదా మేడం మాకు తెలిసేది.
ఒక్క నిమిషం, వాళ్ళు పట్టించుకోకపోతే ఇక్కడ ఊరి పెద్దలు ఉన్నారు కదా.
ఆ ఊరు పెద్దలు బొత్తిగా అసలు మీరు వచ్చినారని వచ్చినారు, లేకుంటే ఊరు పెద్దలు తొక్కి చూడగానే తొక్కి చూడరు బొత్తిగా.
నాకు ఫొటోస్ చాలు, అంటే మన వాళ్ళ కోసం వీడియో తీసిన.
సరే,
ఉండండమ్మా, ఉండండి. ఆయమ్మ ఆయమ్మ మాట్లాడుతాను పెద్దమ్మ
ఎవరు ఎవరికి పంపించినావు మా వంట మేడం? అందరికి మా ఇండ్లు కానీ అన్ని కారేటివే, అన్ని చేసేటివే.
అవన్నీ కాదమ్మా, ఒక్క నిమిషం విను. ఐదు సంవత్సరాలు పిల్లల్ని చూడాలి కదా, అప్పుడు ఇళ్ల స్థలాల వరకు అవసరం లేదు కదా.
విను తల్లి.
వాళ్ళే ఇల్లు కట్టుకొని మిమ్మల్ని తీసుకెళ్తారు కదా.
ఎందుకో వీళ్ళు తల్లిదండ్రులు పంపించారు మేడం బడికి.
ఇప్పుడు ప్రభుత్వము ప్రభుత్వం మీకు అంతా సహకరిస్తుంది, కేంద్రం కానీ రాష్ట్రం కానీ అంతా సహకరిస్తున్నారు. మీకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, లేదంటే ఇట్లా స్కూళ్ళు కట్టిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మీరు సరిగ్గా ఉపయోగించుకోవట్లే.
వాళ్ళు తల్లిదండ్రులు ముందు శ్రద్ధ పెట్టుకున్నారు మేడం పిల్లల మీద, బడికి పంపించుకోలేకున్నారు,
అదే చెప్తున్నా నేను, తల్లిదండ్రులు.
అది కరెక్ట్.
తల్లిదండ్రులకు అదే చెప్తున్నాను అమ్మా.
పారిపోతున్నారు, ఆడిపోతున్నారు అంటే పిల్లలు ఇంకా పారిపోతే ఆడిపోతారు సార్, మళ్ళీ సాయంత్రం కల్లా ఇంటికి వస్తారు.
మా పిల్లలు కూడా ఇప్పుడు నా కూతురు కూడా ఫస్ట్ స్కూల్ పంపిస్తే ఏడుస్తుంది.
వాళ్ళకి శ్రద్ధ లేదు.
ఆ ఏడ్చింది, కొట్టి పంపించిన నేను. లేదు చదువుకోవాలా అని చెప్పి. చదువు అనేది చాలా ముఖ్యము.
ముఖ్యమే మేడం.
ఆ
ముందు తల్లిదండ్రుల కాడ ఉండాలి.
వాళ్ళు ముందు చిన్న పిల్లలంటే చెప్తాము, పెద్ద పిల్లలు
వాళ్ళకి టెన్ ఇయర్స్.
పెద్ద
ఇంకా
మమ్మల్ని చెప్తా
పిల్లల్ని
ఆ మాట
చెప్తారు.
వదిలేసి
వస్తుంది వాళ్ళకు. ఇంకా
పెద్ద పిల్లలు కూడా
కాదు, పెద్ద పిల్లల్ని నువ్వు స్కూల్ పంపిస్తావా?
అంత ఉండారు మేడం, అంత అంత పిల్లలు కూడా.
ఇప్పుడు వీళ్ళు ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కొంచెం ఇదో ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళని చదివించండి.
ఈ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఈ పిల్లలు పోతున్నారు బడికి.
అందరు పోతారు మేడం బడికి.
ఈమె కొడుకు ఒక టీం లీడర్ మేడం.
అమ్మాడా మేడం చెప్పేది నువ్వు ఫస్ట్.
ఆమె కొడుకు ఒక టీం లీడర్. అంటే ఈ ఏజ్ లో నాగన్నగడ ఆడున్నాడు, పిలుచుకురాపో.
ఈ ఆడున్నారు మీ కొడుకులు ఆడున్నారు, పిలు.
వాళ్ళ ఆమె కొడుకు ఏజ్.